మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
హాయ్ అమ్మ, నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ రోజు టాపిక్ ఏంటంటే గుర్రపు నాడ గురించి ఒక యూట్యూబ్లో కానీ లేదా కొన్ని ఫోన్ చూస్తుంటే దాంట్లో కనిపిస్తుంది. అసలు ఈ గుర్రపు నాడ గురించి ఏమైనా వివరిస్తారా?
అంటే ఈ గుర్రపు నాడ అని ఆహ్, లేకపోతే ఏదో దిష్టికి సంబంధించినవని, ఇవని అవని చాలా చెప్తారమ్మా.
ఉమ్.
ఇవన్నీ కొన్ని మూఢనమ్మకాలు.
అంటే మొత్తం దిష్టి గాని.
ఏనుగుకి సంబంధించింది చెప్తారు.
ఉమ్.
గుర్రపు నాడ గురించి చెప్తారు.
ఉమ్.
ఏమిటంటే చాలా మంది బతకడం కోసం కొన్ని కొన్ని మాటలు చెప్పుకుంటూ వచ్చారు.
ఉమ్.
పూర్వకాలం ఇవన్నీ ఉన్నాయా?
ఉహు.
లేవు కదా! దిష్టి తీసేవారు.
ఉమ్.
కానీ ఈ గుర్రపు నాడాలని, ఇవ్వని, అవని అసలు లేనే లేదమ్మా.
ఉమ్.
ఆ! గుర్రపు వెంట్రుకని తీసుకొచ్చి దాంతోటి పులిపిరికాయలు కట్ చేసేవారు.
ఉమ్. ఆ! అవునవును.
గుర్రపు వెంట్రుకని తీసుకొచ్చి పులిపిరికాయలు అంటే ఆ వెంట్రుక చాలా ఆహ్, మందంగా ఉంటుంది.
తీసుకొచ్చి దాని ఆ! బలమైన ఉంటుంది కాబట్టి.
ఉండటం వల్ల ఏంటంటే మనకి ఆహ్, దాంతోటి కట్ చేసేసేవారు పులిపిరికాయలు వస్తే.
హ్మ్. హ్మ్.
అలా వాడేవారే తప్పితేనమ్మా ఇవన్నీ కూడా ఇప్పుడు అక్కర్లేనివన్నీ చాలా మంది చెప్తున్నారమ్మా.
హ్మ్. హ్మ్.
దానివల్ల పాపం తెలియక చాలా మంది అమాయకులు ఇబ్బంది కూడా పడుతున్నారు.
హ్మ్.
వాటి కోసం ఎక్కడెక్కడికో వెడుతున్నారు, తెచ్చుకుంటున్నారు
అవును. అది అసలుదా? నకిలీదా? అని కూడా ఏం తెలీదు.
అని కూడా ఆలోచిస్తున్నారు.
హ్మ్.
అంతే తప్పితే ఇవన్నీ అసలు ఏమి లేవమ్మా. నేనైతే ఇవి నమ్మను.
హ్మ్.
మీ మనసు మంచిదైతే అసలు ఇవన్నీ అవసరం లేదు.
హ్మ్. ఓకే.
పరిపూర్ణత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడ వీటన్నిటితో పని లేదసలు.
హ్మ్.
హ్మ్.
అంటే ఇప్పుడు చాలా ఓకే. ఈ జనరేషన్‌లో చూసుకుంటే చిన్న పిల్లలు గాని వాళ్ళకి దిష్టి తీస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ ఇది గూడా వాళ్ళకి చాలా రకరకాలుగా ఉంటాయి.
హ్మ్.
ఇలా తీస్తేనే దిష్టి పోతుంది అని అలా రకరకాలుగా చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, దీని గురించి మీరేమంటారు?
అంటే దాని గురించి అంటే మన చిన్నతనం నుంచి కూడా మొట్టమొదట పూర్వకాలం నుంచి కూడా దిష్టి తీయాలి అంటే రాళ్ళ ఉప్పు తీసుకొచ్చేవారు పిల్లలకి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ దిష్టి కూడా ఎందుకు అంటే ఇది మూఢనమ్మకం కాదా అని మీరు అడగచ్చు.
హ్మ్.
నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని పెద్దలు చెప్పారు.
హ్మ్. ఓకే.
ఆ మాట మనం ఇవాళ తెచ్చుకున్నది కాదు.
హ్మ్.
నరుడు దిష్టికి నరుడు నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది.
హ్మ్.
అంటే కను దిష్టి అంత ఘోరంగా ఎదుటి మనిషి మీద ప్రభావం చూపిస్తుంది అనేది మన చరిత్రలో నుంచి అనుకోండి, పెద్దవాళ్ళ నుంచి అనుకోండి మనం విన్నాం.
హ్మ్.
అయితే ఏమవుతుందంటే ఆహ్, ఒక్కొక్కసారి కొన్ని కళ్ళల్లోంచి, అందరూ కాదు, కొంతమంది ఉంటారు.
హ్మ్. హుహు.
అబ్బా! ఎంత బావుంది.
హ్మ్.
అబ్బా! ఎంత బా చీర కట్టుకుంది అని, లేకపోతే బాగా చూసుకుంటున్నారు వాళ్ళని.
హ్మ్.
ఎంత బాగా చూసుకుంటున్నారో, బోలెడంత డబ్బు, ఏ లోటు లేదు.
హ్మ్.
దానికసలు వాళ్ళ ఇంట్లో అసలు ఏమీ లేదు. ఇక్కడికొచ్చిన తర్వాత చాలా ఉన్నది.
హ్మ్.
చాలా ఇదిగా ఉన్నది. అసలు మామూలుగా లేదని, అదని, ఇదని మన డబ్బు గురించి అనుకోండి, మన ఆహ్, ఉండే అందచందాల గురించి అనుకోండి, మన బట్టల గురించి అనుకోండి, నగల గురించి అనుకోండి, అలా చూసుకుంటారనమాట. అలా చూసినప్పుడు ఏమవుతుందంటే, అదే చెప్పాను కదా!
హ్మ్.
నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని. అట్లా ఏంటంటే ఒక రకమైన ఉప్పత అంటారు.
హ్మ్.
పూర్వకాలం అనేవారు. అమ్మో! ఆ పిల్ల ఉప్పత పడిపోతోందమ్మా అని పది నోళ్లల్లో నానటాన్ని ఉప్పత అంటారు.
హ్మ్.
అట్లా ఎప్పుడైతే పది మంది నోళ్లల్లో మనం నానామంటే అది ఒక దిష్టిలాగా మనకి తగులుతుంది.
దిష్టిలాగొస్తుంది.
అప్పుడు ఏం చేసేవారంటే ఎక్కడికైనా వెళ్ళి రాంగానే మనకి ఆ ఛాయలు కూడా కనిపించేవి.
హ్మ్.
ఏమిటి ఓ- కొంచెం ఒళ్ళంతా జ్వరం వచ్చినట్లుగా ఉండటము, తలనొప్పి రావటము, కాళ్ళు చేతులు లాగేసి బాధపడటం.
సిక్ అయిపోవడం టోటల్‌గా. హ్మ్.
అప్పటి వరకు లేనిది ఆ తర్వాత వెళ్ళి రాగానే మనకి ఆ ఆ విధానం, ఆ భావన మనకి తెలిసిపోతుంది బాధ.
వస్తుంది. హ్మ్.
అలా పడుకోగానే ఏమైందమ్మా నీకు, వెళ్ళొచ్చావు, ఇలా జరిగింది కదా, ఉండు కొంచెం ఉప్పు తీసి వేస్తాను అంటూ తల్లో లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళు వెళ్ళి రాళ్ల ఉప్పు తీసుకొని ఆ ఏ బిడ్డకైతే తగిలిందో అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళకి ఉప్పు తీసివేసేవారు.
హ్మ్. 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 హ్మ్.
తీసివేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఒక గంట తర్వాత ఫ్రీ అయిపోయేవారు.
హ్మ్.
అంటే ఆ ఉప్పుకి అంత శక్తి ఉంది.
హ్మ్.
నెగటివిటీని అంటే చెడుని.
హ్మ్. అది.
ఇప్పుడంటే నెగటివ్ నెగటివ్ అంటున్నారు కానీ పూర్వకాలం చెడు అనే అనేవారు.
హ్మ్. అవును.
మన ఇప్పటికీ పెద్దవాళ్ళు మన వాళ్ళు చెడు అని అంటారు.
అంటారు.
ఆ చెడుని ఆ ఉప్పు లాగేస్తుంది.
హ్మ్.
అందుకనే ఏమిటంటే ఆ ఒక చిన్న ఒక గిన్నెలాగా అనుకోండి, ఒక ప్రమిదలాగా అనుకోండి, ఉప్పు పోసి నాలుగు మూలలా కూడా పెట్టమని అంటారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఎటువంటి చెడు నెగటివిటీ అనుకోండి, అది చెడు ఏదైనా ఈ భాష రెండిటికి ఒకే అర్థము.
హ్మ్. అవును.
కాకపోతే ఇది ఇంగ్లీష్లో చెప్తున్నాము, అది మన భాషలో పరిభాషికగా చెప్తున్నాము.
అది తెలుగు. హ్మ్. అవును.
ఆ చెడుని ఆ ఉప్పు లాగేస్తుంది. ఆ ఉప్పుతోటి అందుకనే మనకి దిష్టి తీసేసేవారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇంకా కొంచెం ముందరకు వెళ్తే కొంతమంది ఏం చేసేవారంటే ఒక నిమ్మకాయ, వేడి అన్నము దిష్టి తీసేసేవారు.
హ్మ్. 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 హ్మ్.
నిమ్మకాయ, వేడి అన్నము, వేడివేడిగా వండిన అన్నాన్ని ముద్ద చేసి దిష్టి తీసేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత దాంట్లో ఆ ఉప్పులో ఈ నిమ్మకాయ, మిరపకాయ ఇవి కలిపి కూడా తీసేసేవారు మన ఇంట్లో.
హ్మ్.
ఇంతవరకు అయితే చేసేవారు చిన్నతనంలో ఒక్కొక్కళ్ళు, అందరూ చేసేవారని చెప్పను.
హ్మ్.
చాలా వరకు ఉప్పే. ఈ రోజుకి కూడా మా ఇళ్లల్లో కూడా ఇంట్లో పిల్లలకి ఏదైనా ఇబ్బందిగా ఉందంటే అమ్మ కొంచెం ఉప్పు తీసి వేస్తారా అంటారు.
హ్మ్. అంటారు. అవును.
అంటారు. అంటే గబుక్కున ఆ ఉప్పు దిష్టి తీసి వేస్తారనమాట. అలా తీసేసిన తర్వాత పిల్లలు కొంచెం బాగుండేవారు.
హ్మ్.
మాడుకు నూనె పెట్టటం, ఉప్పు దిష్టి తీసి వేసేయటం, అలా చేసి అయిన తర్వాత వేడి వేడి నీళ్లతో స్నానం చేయించేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి ఆ శరీరంలో కొంత ఆ భారం తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అందుకనే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడంటే మనం కాళ్ళకి చెప్పులు వేసుకుంటున్నాం, కాళ్ళు కనిపించకుండా ఎక్కడ దుమ్ము కాలికి తగలకుండా మనం షూస్ వేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్వకాలం చాలా సర్వసామాన్యంగా నడిచే వెళ్ళేవారు. తర్వాత తర్వాత చెప్పులు కూడా వేసుకున్నారు, చెప్పులు వేసుకునేవారు.
హ్మ్.
కానీ ఎక్కడొక్కడ విప్పటం, ఎక్కువగా నడవటం ఉండేది. ధూళి గాలి ధూళి అన్నట్టుగా అంతా దుమ్ము అనుకోండి, అంతా కాళ్ళకి తగిలేది. అవన్నీ మనం తగిలొచ్చి పక్కల మీద పడుకుంటే కూడాను అది అశుభ్రత అయిపోయింది అక్కడ, అంతే కదా.
హ్మ్.
శుభ్రమైన కాళ్ళకి ఇప్పుడు మన కాళ్ళు శుభ్రంగా ఉన్నాయనుకోమ్మా, మనం మంచం మీద పడుకోగానే ఆ దుప్పటికి ఎటువంటి మరకలు కూడా అంటవు.
హ్మ్.
అదే అక్కడ ఇక్కడ తిరిగొచ్చి మట్టి కానీ ఏదన్నా తగిలి కాళ్ళకి ఇదయిందనుకో, ఏమవుతుంది? దుప్పటంతా నల్లగా అయిపోతుంది, మట్టి కనిపిస్తాయి మరకలు మనకి.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు మన మనసుకి అదొక రకమైన భావన కలుగుతుంది, ఏంటింత అశుభ్రతగా ఉంది అనని.
హ్మ్.
పట్టించుకున్న వాడికి, పట్టించుకోని వాడికి ఏదీ లేదు.
హ్మ్. ఏది లేదు.
ఆ ఎక్కడున్న వాడు ఒకటిగానే ఉంటాడు, రాజమహల్లో పెట్టినా ఒకటిగానే ఉంటాడు, రాతి బండ మీద పడుకోరా అన్నా ఒకటిగానే ఉంటాడు.
ఓకే.
వాడికి అటువంటివన్నీ ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
శుభ్రతగా ఉన్న ఒకటి, వాళ్ళకి అశుభ్రతగా ఉన్న ఒకటి, పెద్ద పట్టించుకోరు.
హ్మ్.
చాలా మంది ఇటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది, అందరూ అని నేను చెప్పట్లేదు.
ఓకే. హ్మ్. కాదు. హ్మ్.
అందువల్ల ఏంటంటే ఇంటికి రాగానే, బయటికి వెళ్ళి ఇంటికి రాగానే శుచి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ ఇక్కడ ముట్టుకొని వచ్చి ఉంటాం కాబట్టి, ఇప్పుడు ఈ శానిటైజర్లని ఇవని అవి కడుక్కోండి ఇవి కడుక్కోండి అంటూ మొన్న కరోనాలో చాలా హడావిడి చేశారు.
హ్మ్.
ఇవన్నీ అనాదిగా పాటించినవే. పాటించిన నాళ్ళు వాళ్ళు బాగున్నారు, అందరం అందరూ బాగున్నారు పూర్వకాలంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాటించక చాలా రకమైన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి.
అవును.
అందుకని బయటికి రాగానే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వచ్చి కూర్చొని కొంచెం మంచినీళ్ళు మజ్జిగో ఏదైనా తాగి, అతిథికి కూడా మనకి గుమ్మంలోకి రాగానే ఇప్పుడు కాఫీ తాగుతారా, టీ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఇవి ఉండేవి కావు. రాగానే చక్కగా ఒక చెంబు నిండా, పెద్ద గ్లాసు నిండా ఒక లోటాలో మజ్జిగ తీసుకొచ్చి అలా చెంగుతో ఇలా పట్టుకొని మజ్జిగ ఇలా పట్టుకొచ్చి ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్.
ఇలా పట్టుకొని ఇస్తే ఆ చేతులు కూడా తాకేవారు కాదమ్మా.
అవును.
ఆడవాళ్ళు మజ్జిగ తీసుకొచ్చి ఇస్తే ఆ బయట నుంచి వచ్చిన వ్యక్తి ఆ చేతులు కూడా తాకేవారు కాదు.
హ్మ్.
ఇలా పెట్టుకొని వచ్చి ఇచ్చేవారు.
హ్మ్.
ఆ చెంబునో లోటానో గ్లాసో ఏదైనా కానీ అలా పట్టుకొచ్చి ఇచ్చి మజ్జిగ ఇచ్చేవారు అందరికీను.
హ్మ్.
దానివల్ల ఏంటంటే చాలా వరకు ఎప్పుడైతే వాళ్ళు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చొని మజ్జిగ తాగేసరికి వాళ్ళలో ఉన్నటువంటి అది చెడుగా ఏదైనా మనకి ఇదైనా మనసులో కొంత బాధ ఉంటుంది కడుపులో.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి నడిచి అలసట అయిపోయి ఉండొచ్చు. ఇప్పుడంటే రకరకాల వాహనాలు వచ్చాయి, అప్పుడంతా నడకే కదమ్మా.
హ్మ్. అవును.
అందువల్ల ఏమయ్యేదంటే అలా వచ్చి కూర్చోగానే ఈ మజ్జిగ తాగితే కడుపులో చల్లగా ఉండి హాయిగా ఉండి ఈ భారం అంతా తీరిపోయి ప్రశాంతంగా ఉండేవారు.
హ్మ్.
ఈ ఉప్పు అనేది నాలుగు వైపులా పెట్టడం అనేది మన అనాది నుంచి కూడా ఉన్నది.
హ్మ్.
ఉప్పు దిష్టి తీయటం కూడా ఉన్నది.
కొన్ని ప్రాంతాల్లో ఉప్పు దీపం కూడా పెడతారు.
అవునవును.
అది వాళ్ళ నమ్మకం.
హ్మ్.
ఉప్పులోకి నూనె వేసి దాంట్లో మళ్ళీ ఉప్పు వేసి దీపం వెలిగిస్తారు.
హ్మ్. హ్మ్.
అలా కూడా కొంత ఉంటుంది. వాళ్ళ వాళ్ళ నమ్మకాల్ని బట్టి అది పెడుతూ ఉంటుంది తప్పితే ఇది ఇదే నిజం, ఇదే సరి, కరెక్టు అనేది లేదు.
రేపు చెయ్యాలి అని ఏం కాదు. లేదు.
వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎప్పుడో ఎవరో ప్రవర్తించుంటారు.
హ్మ్.
అది వీళ్ళు ప్రయాణం చేసి అలా వెళ్ళిపోతున్నారు అంతే కుటుంబాల్లో.
ఓకే.
అది ఉప్పు గురించి అదమ్మా.
ఉప్పు. అమ్మ ఇప్పుడు మీరు ఉప్పు ఉప్పు ప్రత్యేకత గురించి, ఉప్పు దిష్టి గురించి చెప్పారు కదా! సో దిష్టి తీసిన తర్వాత దాన్ని ఎలా ఎక్కడ పడేయాలి అన్నది చాలా మంది ఏంటంటే ఎక్కడో నాలుగు రోడ్ల దగ్గరో ఎక్కడో పడేయాలి అన్నట్టు అంటూ ఉంటారు. సో దాంట్లో ఉన్న వాస్తవం ఏంటి?
మన పెద్దవాళ్ళు దిష్టి తీసేసిన తర్వాత నిజంగా సంస్కారవంతంగా ఉన్నవాళ్ళు కానీ, ధర్మంగా ఉన్నవాళ్ళు కానీ ఎప్పుడు కూడాను ఎదుటివాడికి అపకారం జరగాలి, మన బిడ్డకి ఆ బాధ తీరి ఈ బాధ ఎదుటివాడికి వెళ్ళాలి అని నిజంగా ధర్మాన్ని పాటించేవాడు చెయ్యడమ్మా.
హ్మ్.
అది దిష్టి తీసిన తర్వాత వాకిట్లో వెళ్ళి పెరట్లోనో ఎక్కడో ఒక ఒక కాలవలాగా ఉంటే దాంట్లోనో, మన పెరట్లోనే, బయట కాదమ్మా, ఉంటేనో లేకపోతే ఒక బకెట్లోనో ఒక కుండలోనో నీళ్లు పెట్టి ఆ నీళ్ళల్లో వేసేసేవారు.
హ్మ్. బయట కాదు. హ్మ్. హ్మ్. ఓకే.
నీళ్ళల్లో వేసేసేవారు. ఆ నీళ్ళల్లో కరిగిపోతే అవి మర్నాడు మళ్ళీ మామూలుగా మొక్కలకో దేనికన్నా పోసేసేవారు.
నీళ్ళలో వేసే
అక్కడ పోసేసేవారు అంతే.
ఆహా! అంతే. ఓకే.
ఇప్పటిలాగా మొక్కలకి నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇక్కడ గిన్నెలు వేసుకొని కడుగుతూ ఉంటే ఈ పాయ అలా ఆ నీళ్ళన్నీ పారుతూ మొక్కలన్నీ చక్కగా నీళ్లతో, ప్రత్యేకంగా నీళ్లు పోయాల్సిన అవసరం పూర్వకాలం లేదు.
మొక్కల దగ్గరికి.
అట్లా ఆ దిష్టి తీసేసిన ఉప్పుని ఒక కుండలోనో ఒక బకెట్లోనో దేంట్లోనో ఒక దాంట్లో వేసేవారు.
హ్మ్.
లేదంటే అక్కడ ఏదైనా ఒక చిన్న దాంట్లో ఉంటే అక్కడ కరిగి నీళ్ళల్లో కరిగిపోవాలి. అది కూడా మన పెరట్లో, బయట ప్రపంచంలో కాదు.
హ్మ్. కాదు.
దిష్టి తీసివేసిన తర్వాత నీ బిడ్డకి తీరాలి బాధ, నా బిడ్డకి బాధ తీరిపోయి ఈ బాధ ఇంకొకడికి, ఇప్పుడు నువ్వు నాలుగు రోడ్లలో వేసావంటే ఆ వ్యక్తి తొక్కుతారుగా, ఎవరైనా తొక్కచ్చు.
హ్మ్. తొక్కొచ్చు. హ్మ్.
అది అతనికి ఆపాదం అయిపోయింది కదా, అతను తొక్కినందువల్ల ఆ బాధ అతను పడాలి కదా.
హ్మ్.
ఇది మహాపాపం.
హ్మ్.
నేనైతే పాపంగానే భావిస్తానమ్మా. పెద్దవాళ్ళు మాకు అదే చెప్పారు, తప్పు, ఆ బాధ ఆ నీళ్ల ద్వారా వెళ్ళిపోతుంది కరిగిపోయి, అంతే తప్పితే నాలుగు రోడ్ల మధ్యలో వేయటం కానీ అది ఇంకొకళ్ళు తొక్కటం కానీ ఇది ఎప్పటికీ మంచిది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆ కుటుంబానికే మంచిది కాదు.
ఓకే అమ్మా. అంటే ఈ దిష్టి గురించి వీటి గురించి చాలా చక్కగా చెప్పారు.